కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లన్నీ స్మాల్ లెటర్స్తో ఉన్నాయి, దానిలో delimiters ఉన్నాయి, dot, underscore. ప్రాపర్గా నాకు ఈ పేరు ఈ రకంగా రావాలి. ఎట్లా? Is equal to proper bracket open substitute రెండు సార్లు, ఎందుకంటే రెండింటి తీసేయాలి కదా మనం. SUBSTITUTE. ఇప్పుడు మళ్ళీ బ్రాకెట్ ఓపెన్, దేనిలో నుంచి తీసేయాలి? A2 comma, ఏం తీసేయాలి? ఇన్వర్టెడ్ కామాస్లో పెట్టాలి, dot. దేంతో రీప్లేస్ చేయాలి? స్పేస్తో రీప్లేస్ చేయాలి, స్పేస్తో రీప్లేస్ చేయాలి. ఇప్పుడు బ్రాకెట్ క్లోజ్. రెండో డీలిమిటర్ ఏంటిది? అది underscore. దాన్ని దేంతో రీప్లేస్ చేయాలి? మళ్ళీ స్పేస్తో రీప్లేస్ చేయాలి. ఇప్పుడు బ్రాకెట్ క్లోజ్, మళ్ళీ ఇంకొకసారి బ్రాకెట్ క్లోజ్, ఎంటర్. చూసిండ్రా, రవి కుమార్ రావు ప్రాపర్గా క్యాపిటల్ లెటర్స్తోని స్పేస్తో వచ్చింది. ఈ రకంగా మనము రెండు ఫంక్షన్స్ కంబైన్ చేసి, ఒకటేమో PROPER అంటే క్యాపిటల్ లెటర్స్ కోసం, తర్వాత SUBSTITUTE అంటే మనం దేన్నైతే దేంతో రీప్లేస్ చేయాలో దానికోసం SUBSTITUTE. ఇక్కడ రెండు సార్లు ఉపయోగించిన నేను SUBSTITUTE, ఎందుకంటే రెండు delimiters ఉన్నాయి, ఒకటి dot ఉన్నది, ఒకటి underscore ఉన్నది. అందుకని ఫంక్షన్ పెద్దగా కనిపిస్తుంది కానీ అర్థం చేసుకుంటే చాలా సింపుల్. తర్వాత దీన్ని మనము డ్రాగ్ చేసి కిందికి తీసుకుపోతే అన్ని పేర్లలో కూడా మనము ప్రాపర్గా అందరి వచ్చేస్తుంది. అంతే.